హాయ్ అండి, welcome to my channel Shanti World. ఈరోజు మీకు Jonna పిండితో టేస్టీ అండ్ హెల్దీ దోశలు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ముందుగా ఒక కప్పు Jonna పిండి తీసుకోవాలి. మనం ఏ కప్తో అయితే Jonna పిండి తీసుకున్నామో అదే కప్తో రెండు కప్పుల వాటర్ తీసుకొని యాడ్ చేసుకోవాలండి. రెండు కప్పుల వాటర్ పోసుకున్న తర్వాత మనం పిండిని ఒకసారి కలుపుకోవాలి. మనకి రవ్వ దోశకి ఏ విధంగా అయితే లిక్విడ్ కన్సిస్టెన్సీ వస్తుందో ఆ విధంగా వస్తుంది మనం కలుపుకున్న తర్వాత. ఈ విధంగా అండి. ఈ విధంగా కలుపుకున్న పిండిని మనము ఒక హాఫ్ అన్ అవర్ అలాగే మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. మనకి పిండి సాఫ్ట్ అవుతుంది, అందుకోసము. హాఫ్ అన్ అవర్ తర్వాత పిండి చూడండి ఎంత బాగా మెల్ట్ అయిపోయిందో, నానింది కదా అందువల్ల. ఇప్పుడు ఈ పిండిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఒక స్పూన్ నిండా అయితే సరిపోతుంది, పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మనం ఈ పిండిలోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ సన్నగా కట్ చేసి మనం ఈ పిండిలోకి యాడ్ చేసుకోవాలండి. ఇందులోనే ఒక స్పూను జీరా వేసుకోవాలి. జీరా ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మీకు కావాలంటే సన్నగా కట్ చేసుకున్న అల్లం కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ అప్లై చేసుకోవాలండి. నాన్ స్టిక్ అయితే ఇంకా బాగా వస్తుంది మామూలు ప్యాన్లో కన్నాను. ఆయిల్ అసలు లేకుండా తీసుకోవాలనుకుంటే నాన్ స్టిక్లో తీసుకొని వేసుకోవచ్చండి. ఈ పిండితో మనం రవ్వ దోశకైతే ఎలా వేసుకుంటామో పిండిని ఆ విధంగా వేసుకోవాలి. రెండు పక్కల ఆయిల్ వేసి కాల్చుకుంటే దోశలు రెడీ అయిపోతాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి, డిఫరెంట్గా ఉంటుంది, హెల్దీ కూడాను, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలనే కాదు పెద్దవాళ్ళకు కూడా ఫ్లేవర్ చాలా బాగా నచ్చుతుంది. అప్పటికప్పుడు రెడీగా చేసుకోవచ్చండి, ఫాస్ట్గా అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో చూసినందుకు thank you. Video చూసిన తర్వాత లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. Thank you for watching.